Welcome to ICON Ganesh sir official YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో telangana ప్రభుత్వం రీసెంట్గా అమలు చేసిన కొత్త ఆర్ఓఆర్ చట్టం అంటే భూభారతికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు నేటి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం భూభారతి చట్టం సంబంధించిన కీలక అంశాన్ని తెలుసుకుందాం. ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డు మన భూభారతి చట్టం. హక్కుల రికార్డులో తప్పుల సవరణకు అవకాశం ఉంటుంది. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయటానికి ముందు భూముల సర్వే, మ్యాప్ తయారీ ఉంటుంది. పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులు పరిష్కారం. వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ జరుగుతుంది. భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా మ్యూటేషన్ చేసి రికార్డులలో నమోదు చేస్తారు. పాసు పుస్తకాలలో భూమి పటం. భూ సమస్యల పరిష్కారానికి రెండు అంచెల అపీల్ వ్యవస్థ ఉంటుంది. భూ ఆధార్ కార్డుల జారీ కూడా ఉంటుంది. ఇంటి స్థలాలకు ఆబాది, వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు ఉంటుంది. రైతులకు ఉచిత న్యాయ సహాయం జరుగుతుంది. గ్రామ రెవెన్యూ రికార్డులు నిర్వహణ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ. మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ప్రభుత్వం భూదాన్, assign endowment, assign endowment works భూములను పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం ఉంటుంది. భూభారతి ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డుగా మన ముందుకి వచ్చింది. సెక్షన్ నాలుగు భూమి హక్కుల రికార్డుగా భూభారతి పోర్టల్ ఉంటుంది. ధరణిలో ఉన్న వివరాలు తాత్కాలికంగా భూభారతిలో కూడా హక్కుల రికార్డులుగా కొనసాగుతాయి. హక్కుల రికార్డుల సవరణ కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించవచ్చు. రీసర్వే చేసి కొత్త హక్కుల రికార్డు రూపొందించవచ్చు. నైన్టీన్ సెవెంటీ వన్ చట్టం ప్రకారం హక్కుల రికార్డుగా ఉన్న వన్ బి రికార్డే ధరణి చట్టం క్రింద హక్కుల రికార్డుగా కొనసాగింది. ఎలాంటి కొత్త రికార్డు రూపొందించలేదు. రికార్డు సవరణల కోసం ధరణి చట్టంలో ఎలాంటి నిబంధన లేదు. ఆర్ఓఆర్లో తప్పుల సవరణ section four rule four and schedule A ప్రకారం హక్కుల రికార్డులో తప్పుల సవరణకు భూమి హక్కులు ఉండి రికార్డులో లేని వారు హక్కుల రికార్డులో నమోదు చేయించుకోవటానికి కొత్త చట్టం వచ్చిన సంవత్సరంలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. రెవెన్యూ డివిజనల్ అధికారి, జిల్లా కలెక్టర్ ఈ దరఖాస్తులు పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. వీరు తీసుకున్న నిర్ణయంపై అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్ భూమి డివిజనల్లో అపీల్స్ దాఖలు చేసుకోవచ్చు. ధరణి చట్టంలో రికార్డుల సవరణ కోసం నియమం లేదు. తప్పుల సవరణకు సివిల్ కోర్టులను సంప్రదించవచ్చు.
వ్యవసాయ భూముల registration and mutation section five rule five and schedule B. కొనుగోలు, దానం, తనఖా, బదిలీ, భూ పంపకాల ద్వారా భూమిపై హక్కులు సంక్రమిస్తే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేసి హక్కుల రికార్డులు మార్పులు చేసి పట్టాదారు పాసు పుస్తకం జారీ చేస్తారు. రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్ ఒకరోజు జరిగిపోతుంది. రిజిస్ట్రేషన్ అండ్ మ్యూటేషన్ ప్రక్రియ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Spot booking, stamp duty, registration and mutation fee చెల్లింపు. నిర్దేశించిన తేదీ నాడు భూభారతి చట్టంలో ఉన్న నమూనాలలో కానీ రిజిస్ట్రేషన్ అండ్ స్థిరాస్తి బదలాయింపు చట్టం ప్రకారం సొంత దస్తావేజు వ్రాసుకొని సమర్పించాలి. దస్తావేజుతో పాటు పట్టాదారు పాసు పుస్తకం, భూమి పటం సమర్పించాలి. వ్యవసాయ భూముల registration and mutation section five rule five and schedule B ప్రకారం రికార్డులలో వివరాలతో డాక్యుమెంట్లోని వివరాలు సరిపోలి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్న భూమి నిషేధిత జాబితాలో లేకుండా ఉండి పిఓటి, ఎల్టీఆర్ అమలులో ఉన్న ఇతర చట్టాలను ఉల్లంఘించకుండా ఉన్నట్లయితే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేస్తారు. వెను వెంటనే భూభారతిలో నమోదు చేసి పాత పాసు పుస్తకం ఉంటే అందులో నమోదు చేయటం లేదా కొత్త పాసు పుస్తకం జారీ చేయటం చేస్తారు. సవరించిన భూభారతి రికార్డును రిజిస్ట్రేషన్ దస్తావేజుకు జతపరుస్తారు. మ్యూటేషన్పై అభ్యంతరాలు ఉంటే రెవెన్యూ డివిజన్ అధికారికి అప్లై జిల్లా కలెక్టర్కు అపీల్స్ చేసుకోవచ్చు. ధరణి చట్టం ప్రకారం సొంత డాక్యుమెంట్ రాసుకోవటానికి అవకాశం లేదు. సర్వే మ్యాప్ లేదు. మ్యూటేషన్పై అభ్యంతరాలు ఉంటే సివిల్ కోర్టుకు వెళ్ళడం తప్ప అపీల్కు అవకాశం.